శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శివుని ఉగ్రతను ప్రస్ఫుటం చేయుచు అరుణాచలం భయంకరంగా దుర్గమంగా ఉండును. గిరి ప్రాంతమున సంచరించు క్షుద్రమైన సరీసృపంలో మహాసర్పములైన అనంత తక్షకాదులతో పోటీ పడుతున్నట్లుండును. పరమేశ్వరుడు తన అష్టమూర్తిత్వమును ప్రకటించుచున్నాడో అనునట్లు గిరికి అష్టదిక్కుల యందును తన వైభవమును ప్రకటించుకొనుచున్నాడు. అచటి అరణ్యమందలి నదులు ఇడా పింగళా నాడులుగాను శృంగమధ్యం నుండి ప్రవహించు నది సుషుమ్నా నాడిగాను భాసించును. జ్యోతిస్తంభ రూపమైన శివుని మూలమును అగ్రమును కనుగొనబోనిన కేశవుడును చతుర్ముఖుడును వరాహ హంసరూపములు ధరించి విఫలులైన పిదప అహంకార వివర్జితులై సదాశివుని ప్రార్థించగా సదాశివుడు అరుణాచలుడై స్థావర రూపమును ధరించి నిలిచినాడు. మహర్షి గౌతముడు వేయి సంవత్సరములచట తీవ్రమైన తపమాచరించి సదాశివ సాక్షాత్కారం పొందినాడు. ప్రాళేయాచల కన్య అయిన పార్వతి అరుణాచల సన్నిధిని తపమాచరించి పరమేశ్వరుని ప్రీతిని గావించి అతని అర్ధభాగిని భాగ్యమును పొందెను. ఆ గౌరీదేవిచే ప్రవాళ పర్వతంపై ప్రతిష్ఠించబడిన లింగము ప్రవాళాద్రీసుడను పేర ప్రసిద్ధమయ్యను. భౌతిక ఆధ్యాత్మిక సుఖములు రెండింటినీ ప్రసారించు ఆ లింగము మహాశక్తివంతము. అది మానవులకు కైవల్యమును ప్రసాదించును. గౌరిచే నియమితురాలై మహిషాసుర సంహారం చేసిన దుర్గాదేవి అచట భక్తులకు ప్రత్యక్షమై మంత్రసిద్ధిని ప్రసాదించును. ఆ దుర్గాంబ యొక్క ఖడ్గామాత్రంచే జనించిన ఖడ్గతీర్థ స్నానము సర్వపాప వినాశకము. ఆమెచే ప్రతిష్ఠించబడిన పాపనాశన లింగము నమస్కార మాత్రము చేత పాపములను పరిహరించును. వజ్రాంగద మహారాజు మొదట అరుణాచలుని పట్ల అపచారం చేయుట చేతన సర్వస్వమును పోగొట్టుకొని పిదప అరుణాచలుని భక్తిపూర్ణుడై సేవించి శివసాయుజ్యం పొందెను. అరుణాచలునికి ప్రదక్షిణ మాత్రమే గావించిన కాంతిశాలి కళాధరులను విద్యాధరులు దూర్వాస శాపం నుండి విముక్తులైనారు. సోనశైలం కన్నా గొప్ప క్షేత్రం లేదు. పంచాక్షరిని మించిన మంత్రం లేదు. శివధర్మం కన్నా మిన్నయైన ధర్మం లేదు. మహేశ్వరుని మించిన దైవం లేదు. శివజ్ఞానం కన్నా ఉత్కృష్టమైన జ్ఞానం లేదు. శ్రీరుద్రం కన్నా వేదము లేదు. విష్ణుమూర్తిని మించిన శివభక్తుడు లేడు. విభూతిని మించిన రక్ష లేదు. భక్తిని మించిన సదాచారం కానీ రక్షాకరం కంటే గురువు కానీ లేడు. రుద్రాక్ష కంటే మేలైన భూషణం కానీ శివాగమముల కన్నా మేలైన శాస్త్రము కానీ లేదు. బిల్వదళమును మించిన పత్రము కానీ సువర్ణకమును మించిన పుష్పము కానీ లేవు. వైరాగ్యాన్ని మించిన సుఖం లేదు. ముక్తిని మించిన పరమపదము లేదు. కైలాసమందర మేరుపర్వతం లేవి అరుణాద్రికి సాటిగావు. ఆ పర్వతములన్నీ శివనివాసములే కాని అరుణాద్రి స్వయంగా శివస్వరూపమే అని నందికేశ్వరుడు అరుణాచల క్షేత్ర ప్రాశస్త్యం కీర్తించగా మార్కండేయుడు ఆయనకు సవినయంగా పదే పదే నమస్కరించి ఇట్లు విజ్ఞప్తి చేశాను. ఓ మహాప్రభు నందీశ్వర, మానవులు ఎట్టి కర్మల వలన పునర్జన్మనందుదురు, ఎట్టి కర్మల వలన నరకము ప్రాప్తించునో, వానికి గల ప్రతిక్రియలేవియో దయయుంచి మాకు బోధింప ప్రార్థించుచున్నాము.
మార్కండేయుడు ఇట్లు ప్రార్థించగా నందికేశ్వరుడు అత్యంత ప్రసన్నుడై, వత్స మార్కండేయ, శుద్ధసత్వ గుణోపేతులైన నీ వంటి మానవులు బహుదుర్లభులు. సామాన్యంగా మానవులు మానవులు రజస్తమోపేతులయ్యుందురు. సాత్వికులు పుణ్యశీలురు అయిన వారు విశ్రేయసమును పొందుదురు. కర్మానుసారముగా మానవులు అనుభవించుటకు బ్రహ్మ అచటచట కొన్ని నరకములు సృజించి ఉన్నాడు. బ్రహ్మహత్య చేసిన నరుడు మహారౌరవాది నరకములలో మ్రగ్గి పిదప గాడిద, కుక్క, పంది రూపములను గాని చండాల రూపమును గాని పొందును. సురాపానం చేసిన బ్రాహ్మణుడు రౌరవ నరక బాధలు అనుభవించి తదుపరి క్రిమి కీటక పతంగ రూపములు పొందును. బ్రాహ్మణుని విత్తము అపహరించిన వాడు బ్రహ్మరాక్షసుడగును. ఈ జన్మమున ఏ ఏ వస్తువులు అపహరించినో ఆయా వస్తువులు మరు జన్మమున లభించకుండా పోవును. గురుభార్యతో సంగమించిన నరుడు చురకత్తులే ఆకులుగా గల అసిపత్ర వనములో పీడింపబడి మరుజన్మమున నపుంసకుడగును. పరస్త్రీ సంగమం చేసిన వాడు కాల్చిన ఇనుపదండంతో కొట్టబడి కాలసూత్రమను నరకమున బాధలు అనుభవించును. గృహాదులు దగ్ధం చేసిన నరుడు ఘోర నరకమందును, సుఘోర నరకమున విషమిచ్చి చంపువాడును లోభి మహాఘోర నరకంలోను, అవీచి నరకమున ధర్మనిందకుడును, కరాలమన నరకంలో మిత్రఘాతకుడు, భీమమన నరకమున హింసాతత్పరుడు బాధలను అందుదురు. రహస్యంగా పాపమాచరించువాడు సంహార నరక బాధను పొందును. అసత్యంలాడువాడు భయానక నరకంలో మగ్గును. దిగుడు బావులు, బావులు, చెరువులు, ఫాలములు దొంగిలించిన వారు మానవులు సంహరించువారును అశివన నరకంలో చిత్రహింసను అనుభవింతురు. పరులకు ద్రోహం చేయువాడు వజ్ర నరకమందును, మాంసమును భుజించువాడు తరల నరకంలోనూ బాధించబడుదురు. తల్లిదండ్రులకు ద్రోహం చేసిన మానవుడు తీక్షణ నరకమునందును, జపమును దూషించువాడు తాపమునందును మగ్గుచుందురు. అశ్వహంతకుడు గాలిలేని నరకమున పడి ఉక్కిరిబిక్కిరి అగుచుండును. గోహత్య చేసిన నరుడు దారుణమను నరకమును పొంది కడుదుఃఖితుడగును. భ్రూణహత్య చేసిన వాడు చండ నరకంలోను, స్త్రీని చంపినవాడు కుక్కుల నరకంలోను హింసింపబడుదురు. దేవతా ద్రవ్యం అపహరించిన వాడు దహ దహన నరకంలో దుర్భర బాధ అనుభవించును. పరధనాపహారి ఘోర ఘోరమను నరకమున మగ్గుచుండును. పాపులందరినీ యమభటులు నరకమున తోసి త్రాళ్లతో కట్టి దుడ్డు కర్రతో మోది శూలముతో పొడిచి హింసింతురు. వాడి అయిన దృఢమైన ముక్కులు గల రాబందులు వారిని పొడిచి పొడిచి తినుచుండును. క్రూర సర్పములు వారిని కరచుచుండును. వేట కుక్కలు, పెద్ద పులులు వంటి క్రూర జంతువులు వారిని బాధించుచుండును. ఆయుధములతో పొడిచి ముక్కలు ముక్కలు చేసి మంటల్లో దహించి కొరడాలతో కొట్టి మరుగుచున్న నూనెలో ముంచి సూదులతో పొడిచి మోయలేని బరువులు మోయించి యమభటులు పాపులను హింసింతురు. బ్రహ్మహత్య చేసిన వాడు క్షయరోగ పీడితుడగును. బంగారమును అపహరించిన వాడు కుళ్ళిపోయిన గోళ్లతో బాధ నందును. తాగుబోతుకు దంతములు పుచ్చిపోవును. గురుభార్యతో రమించిన వాడు దుర్గంధ భూయిష్టమైన చర్మంపై పండబెట్టబడి బాధ నందును. గురుద్రోహి అపస్మార వ్యాధి పీడితుడగును. వేదదూషకుడు చండాలుడై జన్మించును. కూటుసాక్ష్యం పలుకువాడు కంటి జబ్బుతోనూ, అతిగా భుజించువాడు అజీర్ణ రోగంతోనూ బాధ నొందుదురు. విద్యను దొంగిలించిన వాడు మూగవానిగాను, పుస్తకంలో అపహరించిన వాడు అంధునిగాను, పరదారతో రమించిన వాడు కుంటివానిగాను, పరనింద చేయువాడు చెవిటివాడుగాను, సదాచార రహితుడు పందిగాను జన్మింతురు. చోరుడు చెడిపోయిన నాలుకతో బాధపడును. అతిథి అభ్యాగతులను నిర్లక్ష్యం చేసినవాడు చెంపపోటుతో బాధనందును. పర్వదినాలలో స్త్రీతో రమించినవాడు మేహవ్యాధి పీడితుడగును. అభోజ్య వస్తువులను భుజించిన వాడు నోరు పూసి బాధనందును. మర్యాదోల్లంఘనం చేసినవాడు దాసుడై పుట్టును. చెరువులను దొంగిలించిన వాడు గాడిదయై జన్మించును. ప్రమాణం చేసి నిలబెట్టుకొనని వాడు అల్పాయువగును. పరుషవాక్యం పలుకువాడు కుక్కగా జన్మించును. విష్ణుద్రోహి ఊసరవెల్లిగాను, శివద్రోహి పందికొక్కుగాను జన్మింతురు. ఈ విధంగా ఆయా పాప ఫలితాలను తెలుసుకుని ప్రాయశ్చిత్తములు గావించుకొనవలెను. అందుచేత ఆస్తికులైన వారు అరుణాచల క్షేత్రమందు తమ ప్రవర్తనయందు జాగరూకులై ఉండవలెను. నందీశ్వరుని వలన ఇట్లు పాపములను వాని ఫలితములను తెలుసుకొని మార్కండేయుడు ఆయనకు పునః పునః వందనమాచరించి ఆయా పాపములకు నిష్కృతి ఏమని అడిగెను. ఓం శాంతి శాంతి శాంతి.